ఇప్పటికే కేటీఆర్ ప్రాసిక్యూషన్ కి గవర్నర్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. మరి A2 అరవింద్ కుమార్ విచారణకి డిఓపిటి అనుమతిస్తుందా? ఒకవేళ ఇస్తే ఫార్ములా ఈ రేస్ కేసులో నెక్స్ట్ ఏం జరగబోతోంది?
తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫార్ములా ఈ రేస్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసుకు సంబంధించి సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కుమార్ ని విచారించేందుకు అనుమతి ఇవ్వాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కేంద్ర ప్రభుత్వ సిబ్బంది శిక్షణా శాఖ డీఓపీటీకి లేఖ రాశారు. అక్కడి నుంచి అనుమతి రాగానే ఏసీబీ ఆయనపై ఛార్జిషీట్ దాఖలు చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. 2023లో హైదరాబాద్ లో నిర్వహించిన ఫార్ములా ఈ కార్ రేస్ సంబంధించి నిబంధనలకి విరుద్ధంగా 55 కోట్ల నిధులు విదేశీ సంస్థకి విడుదల చేయడంపై ఏసీబీ కేసు నమోదు చేసింది. కేసులో A1 గా మాజీ మంత్రి కేటీఆర్, A2 గా సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, A3గా హెచ్సీఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి ఉన్నారు. అయితే గతంలో హెచ్ఎండిఏ కమిషనర్ గా పనిచేసిన అరవింద్ కుమార్ కేబినెట్ ఆర్థిక శాఖ అనుమతులు లేకుండా ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా నిధుల్ని మళ్లించడంలో కీలక పాత్ర పోషించారని ఏసీబీ ఆరోపిస్తోంది. ఇక దేశంలో ఐఏఎస్ అధికారులపై కేసు విచారణ, అభియోగాలు నమోదు చేసేందుకు ముందుగా కేంద్రంలోని డీఓపీటీ నుంచి ప్రాసిక్యూషన్ అనుమతి తప్పనిసరి కావడంతో సీఎస్ రామకృష్ణారావు రాసిన లేఖ ప్రాధాన్యతను సంతరించుకుంది. దీంతో అరవింద్ ప్రాసిక్యూషన్ కి డీఓపీటీ పర్మిషన్ ఇస్తుందా ఇవ్వదా అన్నది ఆసక్తికరంగా మారింది.